ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. జ్యోతిష్శాస్త్రంలో పన్నెండు భావాలు ఉంటాయి. ఈ పన్నెండు భావాల్లోకి తొమ్మిదవ భావానికి చాలా విలువ ఉంది. అదేవిధంగా దీనికి పితృభాగ్యం అనేటువంటి పేరు కూడా ఉంది. అంటే ఏ మానవుడికైనా సరే తండ్రి కనుక ఉన్నట్లయితే వాడు చాలా అదృష్టవంతుడు, తండ్రి కనుక లేకపోతే వాడు దురదృష్టవంతుడు అనేటువంటి భావన కూడా ఉంది. ఎందుకంటే తండ్రి ఉన్నంత వరకు తండ్రి విలువ తెలియదు, తండ్రి లేనప్పుడు మాత్రమే తండ్రి విలువ తెలుస్తుంది చాలామందికి. కాబట్టి ఎప్పుడు కూడా తండ్రికి ఇచ్చినటువంటి గౌరవం, తల్లికి ఇచ్చినటువంటి గౌరవం మన జీవితంలో మనల్ని ఎప్పుడు కూడా ఆదుకుంటాయి. అలా కాకుండా నవమ భావాన్ని కానీ, నవమంలో ఉన్నటువంటి గ్రహాలు కానీ, నవమాన్ని చూస్తున్నటువంటి గ్రహాలు కానీ మన జీవితంలో అత్యంత ప్రభావాన్ని చూపిస్తాయి మన జాతకంలో. తండ్రి తండ్రి సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు, మానవ జీవితంలో తృప్తి, భాగ్యం, భోగభాగ్యాలు, పుణ్యకార్యాల యొక్క ఆచరణ, విదేశీయానం అంటే ఫారిన్ ఛాన్స్, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఈ నవమ భావం నుంచి ఏర్పడతాయి. ఇది కాక ప్రత్యేకంగా తనకి తృప్తిని కలిగించేటువంటి సంతానం. చూడండి, మన పిల్లలు మనం చెప్పినట్టు నడుచుకున్నారనుకోండి, మనకు ఒక ఆనందం. కాదు వాళ్ళు వేరే చేశారనుకోండి, అది వేరే విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళకి కూడా జాతకంలో నవమ భావం నుంచి ఆధారపడి ఉంటాయి. అందుకే మీకు ఎప్పుడు కూడా తొమ్మిది అంకెకి చాలా అత్యంత విలువ ఉందన్నమాట. మనం బండి నెంబర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లక్కీ నెంబర్ తొమ్మిది వస్తే చాలా ఆనందపడతాం. అటువంటిది ఈ నవమ భావంలో ఒక గ్రహం ఉండడం కానీ, ఒక గ్రహం చూడడం కానీ, ఆ గ్రహం ఆ నవమ భావానికి అధిపతి అవ్వడం వల్ల కానీ వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతాయనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. రవి కనుక నవమ భావంలో కనుక ఉన్నా, చూస్తున్నా, అధిపతి అయినా ఆ జాతకుడికి తండ్రి యొక్క గొప్పతనం ఆ యొక్క జాతకుడికి అభివృద్ధికి మూలమవుతుందన్నమాట. అంటే తండ్రి వల్ల ఆ జాతకుడి యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. లేదా ఆ తండ్రి వల్ల ఆ జాతకుడు చాలా గొప్పగా అభివృద్ధిలోకి వస్తాడనమాట, ముఖ్యంగా చెప్పాలంటే. అదేవిధంగా చంద్రుడు కనుక నవమ భావంలో ఉన్నా, నవమ భావాన్ని చూస్తున్నా, నవమ భావానికి అధిపతి అయినప్పటికీ కూడా ఆ జాతకుడికి ఆహార సౌఖ్యం బాగుంటుంది. అంటే ఎప్పుడు తిండికి లోటు ఉండదన్నమాట. ఎంత పేద కుటుంబంలో పుట్టినా ఆ సమయానికి ఎక్కడొక్కడ మంచి భోజనం దొరుకుతుంది. అదేవిధంగా మంచి మంచి పానీయాలు కూడా త్రాగుతూ ఉంటాడు. అలాగే ఏ గ్రహం ఎలా ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాల కంటే కూడా చంద్రుడు ఒక్కడు కనుక నవమాధిపతి అయినా నవమంలో ఉన్నా మంచి స్థితిలో ఉండాలి, అన్ని డిగ్రీలు ఉండాలి. ఆ విధంగా కనుక ఉన్నట్లయితే ఆ జాతకుడు ఎప్పుడు కూడా తృప్తికరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తాడు. అదేవిధంగా నవమ భావంలో కుజుడు ఉన్న, నవమాధిపతి కుజుడైనా, నవమాన్ని కుజుడు చూస్తున్నా, కుజుడి యొక్క స్థితి బాగుంటే, ఇక్కడ బాగుంటే అది ఖచ్చితంగా అండర్లైన్ చేసుకోవాలి. ఆ జాతకుడికి ఎప్పుడూ కూడా భూములు ఉంటాయి. భూముల వల్ల ధనం సంపాదిస్తాడు. సరైనటువంటి ఆదాయం కలగజేసేటువంటిది భూముల వల్ల కేవలం అలా వస్తుందన్నమాట. భూముల వల్ల ఎంతో డబ్బు సంపాదిస్తాడు. అదేవిధంగా నవమంలో బుధుడు ఉన్నా, నవమాధిపతి బుధుడైనా, ఇవన్నిటికీ కూడా బుధుడు కనుక ఉన్నటువంటి స్థితి బాగుంటే, ఆయన యొక్క స్థితి బాగోవాలి ముందు, అలా ఉన్నట్లయితే వ్యాపారం చాలా బాగా ఉంటుందన్నమాట. ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్, ఏది కొన్నా ఏది అమ్మినా కూడా చాలా గొప్పగా యోగిస్తుంది. అదేవిధంగా మెడికల్ రిప్రజెంటేటివ్గా ఉండడం, అదే ఇంకా దేనికైనా కూడా రిప్రజెంటేటివ్గా ఉండడం, అలాగే బ్యాంకులో ఉద్యోగం చేయడం, ఎంబీఏ చేయడం, వ్యాపారం ద్వారా గొప్పగా సంపాదించడం, నెక్స్ట్ మళ్ళీ ఆర్బిట్రేషన్ కూడా బాగుంటుంది. మధ్యవర్తిత్వం, ఏదైనా ఇద్దరి మధ్య వివాదాస్పదమైనటువంటి విషయాలు వచ్చినప్పుడు ఇటువంటి వ్యక్తి వెళ్ళి దాన్ని సాల్వ్ చేయగలడు అనమాట. అలాగే నవభావ నవమ భావానికి గురుడు అధిపతి అయినా, నవమంలో గురుడు ఉన్నా, ఆ గురుడు యొక్క స్థితి బాగా ఉన్నప్పుడు ఫారెన్ ఛాన్స్ ఖచ్చితంగా వ్యక్తికి ఉంటుంది. అదేవిధంగా శుక్రుడు కనుక నవమంలో ఉన్న, నవమాన్ని చూస్తున్నా, నవమాధిపతి అయినా ఎక్కువగా కూడా ఈ జాతకుడు విదేశీయానంతో పాటుగా విహారయాత్రలు చేయడం, అలాగే తనకి తోచినటువంటి తనకి నచ్చినటువంటి స్త్రీలతో కలిసి ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా నవమంలో శని ఉన్నా, నవమాధిపతి శనైనా ఇవన్నీప్పటికీ కూడా ఇష్టం లేనటువంటి దూర ప్రయాణాలు చేస్తాడు ఈ వ్యక్తి. దూర ప్రయాణాలు చేస్తాడు కానీ ఇష్టం ఉండదు. అదేవిధంగా తన కింద పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ జాతకుడికి చాలా తృప్తి కలిగించేటువంటి విధంగా ప్రవర్తిస్తారు. కాబట్టి మన జాతకంలో నవమంలో ఎవరున్నారు, నవమాధిపతి ఎవరు, నవమాన్ని ఎవరు చూస్తున్నారు, దాన్ని బట్టి, అదేవిధంగా ఆ యొక్క గ్రహం యొక్క స్థితిని బట్టి. అక్కడ ఉదాహరణకి బుధుడు ఉన్నాడు అనుకోండి, ఆ బుధుడు ఏదో అస్తంగత్వం చెందడం కానీ, లేకపోతే డిగ్రీలు బాగా తేడా ఉన్నప్పుడు కానీ, ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడు అనేది చూసుకోవాలి మనం. ఆ తర్వాత అప్పుడు ఆయన ఫలితాన్ని కరెక్ట్గా ఇస్తాడు. అలా లేకపోతే ఆ ఫలితం నిర్వీర్యం అయిపోతుంది అనమాట. రాదు, మనం అనుకున్నటువంటి ఆశించినటువంటి ఫలితం రాదు. అలా కాకుండా అటువంటి స్థితిలో ఒకవేళ ఉన్నప్పుడు కూడా ఆ గ్రహానికి పరిహారం